కలికిరి క్రాస్ రోడ్ అంకాలమ్మ గుడి వద్ద ఘనంగా సంక్రాంతి సంబరాలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి క్రాస్ రోడ్ కలకడ రోడ్లో వెలిసిన అంకాలమ్మ గుడి వద్ద గురువారం సాయంత్రం అత్యంత వైభవంగా సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. ఈ సంబరాలకు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని తిలకించారు. అదేవిధంగా అంకాలమ్మ గుడి నిర్వాహకులు నిర్వహించిన ముగ్గుల పోటీలలో దాదాపు 80 మందికి పైగా మహిళలు ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు వేశారు. ముగ్గురు మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ఎంపిక చేశారు. వీరికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎస్ఐ పివి రమణయ్య, ఏఎస్ఐ నరసింహులు బహుమతులను అందజేశారు. పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ ఆకర్షణీయమైన బహుమతులను దాత ఫారెస్ట్ అధికారి అందజేశారు. అదేవిధంగా కబడ్డీ పోటీల్లో విన్నర్ విజేత సాదిక్ టీంకు ప్రథమ, రన్నర్స్ టీంకు ద్వితీయ బహుమతులతో పాటు మొమెంటోలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Kalikiri upgrade police station SI PV Ramanaiah, ASI నరసింహులకు నిర్వాహకులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. అదేవిధంగా అంకాలమ్మ అమ్మవారిని సిఐ కె రామచంద్ర కుటుంబ సమేతంగా దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించి కనుమ వేడుకలను తిలకించారు. ఈ సందర్భంగా సిఐ కుటుంబ సభ్యులను నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికి అమ్మవారి ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు వాచ్మెన్ రమణ, కాజా, దామోదర్ రెడ్డి, దాము, శంకర, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
పండగొచ్చే గొబ్బియ్యల్లో, everybody గొబ్బియ్యల్లో, sing this melody గొబ్బియ్యల్లో, పెద్ద పండగండి గొబ్బియ్యల్లో, let's get trendy గొబ్బియ్యల్లో. Come on.
Girls, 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 no dangal, celebrate the Pongal.